హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చావు పుట్టుకలేనట్టి శాశ్వతుడు, చావు పుట్టుకలేనట్టి శాశ్వతుడు, ఆది మధ్యాంతరహితుడనాదివాడు, ఆది మధ్యాంతరహితుడనాదివాడు. తాను చావక పుట్టక చంపబడక, తాను చావక పుట్టక చంపబడక ఆత్మరూపుడై తానుండు.
భావము: ఆత్మ లక్షణాలు చెబుతూ స్వామి ఈ పద్యం చెప్పారు. తుచ్చమైన దేహం తాను అనుకునే జీవుడిని నువ్వు జీవుడివి కాదు, చావు పుట్టుక లేక సనాతనంగా, అచలంగా, అనాదిగా, అఖండంగా ఉండే ఆత్మవు నువ్వు, ఆత్మగా మేలుకో అని స్వామి మేల్కొల్పుతున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.